Hello friends, welcome back to our channel. చెన్నైలో మానవత్వం మంట గలిసే ఘటన వెలుగు చూసింది. వయసు మళ్లిన వారు బాగోగులు చూస్తామనే నెపంతో వృద్ధులకు ఆయువు లేకుండా చేస్తున్నారు. వృద్ధాశ్రమం పేరుతో వృద్ధుల శవాలతో ఓ సంస్థ వ్యాపారం చేసింది. వృద్ధాశ్రమంపై అక్కడి స్థానికులకు అనుమానం కలిగి అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారమంతా వెలుగులోకి వచ్చింది. ఆశ్రమంలో ఇప్పటివరకు 40 మంది శవాలు మాయమైనట్లు అనుమానిస్తున్నారు. వృద్ధుల శవాలను శ్మశానానికి తరలించకుండా ఆశ్రమం వెనుక గదిలో ఉంచి ఎముకలను విదేశాలకు ఎగుమతి చేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో స్థానికుల ఫిర్యాదు మేరకు స్పందించిన అధికారులు వృద్ధాశ్రమంలో తనిఖీలు చేయగా సంస్థ గుట్టురట్టై దారుణమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. సెయింట్ జోసెఫ్ కరుణై ఇళ్లం పేరుతో వృద్ధాశ్రమాన్ని నడుపుతున్నారు. కాంచీపురం పాలేశ్వరం గ్రామంలో విదేశీ నిధులతో ఈ సంస్థను నిర్వహిస్తున్నారు. ఆశ్రమంలో తమిళనాడు, ఏపీ, కర్ణాటకకు చెందిన 300 మంది వృద్ధులు ఉన్నారు. గత జనవరిలో 60 మంది వరకు వృద్ధులు మరణించినట్లు గుర్తించారు. చనిపోయిన వృద్ధులకు సంబంధించి ఆశ్రమం యాజమాన్యం వద్ద ఎలాంటి ఆధారాలు లేవు. మేరూరులోని పాలేశ్వరం వృద్ధాశ్రమంలో ప్రతి నెల 40 నుంచి 50 మంది వరకు వృద్ధులు చనిపోతూ ఉంటారు. ఈ క్రమంలో అక్కడి యాజమాన్యం వృద్ధుల అవయవాలను ఇతర దేశాలకు అమ్ముతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇళ్లంలో నెలకు కనీసం 40 మంది చనిపోతున్నట్లుగా అధికారుల విచారణలో తేలినట్లు సమాచారం. బుధవారం ఉదయం ఆర్డీఓ రాజు, తహసీల్దార్ అఖిలాదేవి సహా 60 మంది అధికారులు పాలేశ్వరం ఆశ్రమంలో తనిఖీలు జరిపారు. ఈ సందర్భంగా వారికి దిగ్భ్రాంతికర విషయాలు తెలిసాయి. ఆశ్రమానికి చేరిన వారి సంఖ్యకు అందులో ప్రస్తుతం ఉన్న సంఖ్యకు పొంతనే లేదని విచారణలో తేలింది. ఆశ్రమంలో మృతి చెందిన వృద్ధుల మృతదేహాలను శ్మశానాలకు తరలించకుండా ఆ ఆశ్రమం వెనుక 20 అడుగుల పొడవు, 40 అడుగుల వెడల్పు ఉన్న గదిలో పేర్చి పెడుతున్నారు. Saint Joseph hospital, Saint Joseph hospice సంస్థ ఆధ్వర్యంలో దిండుగుల్, వేలూరు, దిండుగుల్ ప్రాంతాల్లో నడుపుతున్న వృద్ధాశ్రమాల్లోనూ అధికారులు విచారణ జరుపుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.